ఓకే. మీ గర్ల్ ఫ్రెండ్ ఎక్కడుంది? విజయవాడలో ఉందా? ఎక్కడుందా?
ఆ! అంటే <laughs> ఉంది. ఆ! తను విజ
అదే ఉన్నారు ఉన్నారని తెలుసు. సిన్సియర్‌గా ఒక అమ్మాయి ఉందని తెలుసు.
హ్మ్.
ఆహ్, ఎక్కడున్నా తన దగ్గరికి వెళ్తావని తెలుసు.
విజయవాడే తనది. హ్మ్. ఎక్కడున్నా ఎళ్తాం. బట్
ఎటెళ్ళినా మళ్ళా తన దగ్గరికే రావాలని తెలుసు.
అమ్ విజయవాడే.
ఎక్కడ? హైదరాబాద్, విజయవాడ కదా!
విజయవాడే.
అందుకు విజయవాడ వెళ్ళిపోతున్నాం. ఇది రీజను.
అందుకని కాదన్న.
ఆ!
ముందు నుంచే ఫ్యామిలీ మొత్తం అక్కడే గదా!
ఆ! ఆ!
అమ్మ, నాన్న, అమ్మమ్మ అందరూ అక్కడే.
ఆ! హ్మ్.
సో, ఇంకా ఫ్రెండ్స్ మెయిన్ ఫ్రెండ్స్ గూడా అక్కడే.
హ్మ్. అది ఇది మ్యాటర్. పాయింట్‌కి రా.
హ్మ్. ఇంక అందరూ గుంపులో గోవింద. ఇంకా అందరిలో తను.
ఆ!
సో, అట్లా.
ఎలా? ఎలా లవ్వా?
ఆ! లవ్వే గదన్నా.
అదే లవ్ ఎలా అంటున్నా?
లవ్ ఎలా అంటే అలానే.
ఎక్కడ?
విజయవాడలోనే.
అదే విజయవాడలోనే ఎలా కాదు, ఎలా పరిచయం అయింది? ఎక్కడ పరిచయం అయింది?
ఎలా అంటే అమ్మ లవ్ స్టోరీ.
స్టోరీ తెలుసుకుంటా చెప్పు. అన్ని అది పర్సనల్ తెలిసినప్పుడు ఈ లవ్ స్టోరీ కూడా తెలుసుకోవాలా?
అమ్మ లవ్ స్టోరీ వద్దులే అన్న దిష్టి తగులుతది. <laughs>
తను ఫస్ట్ ప్రపోజ్ చేసిందా?
హ్మ్. తనే చేసింది.
కొరియోగ్రాఫర్ మంచి పేరు వచ్చాకే.
ఏ లేదన్న.
ఆ!
నేనసలు ఏమీ లేనప్పుడే తనుంది.